ఏంటమ్మో ఏందేందో చీరలు అవన్నీ తీసావు.
ఏంటంటే ఇవి నా పుట్టింటి కాడి నుంచి తెచ్చుకున్నాయి అనమాట. అందుకని మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను మీ ముందుకు వచ్చాను. ఏమేమి తెచ్చుకున్నా ఏంటి అనేది అంటే తెచ్చుకొని చాలా రోజులైంది ఫ్రెండ్స్. ఇంకా ఇవి నేను వీడియో అనేది చేయటము మర్చిపోయాను, చూడలేదు. మీకు మన ఏంటంటే సర్దుతుంటే తెలుసు, చూశాను. అవి మీ మీతో షేర్ చేసుకుంటూ నేను వేసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఏమేమి తెచ్చుకున్నాం ఏంటి అనేది చెప్తా ఫ్రెండ్స్. నేను కొంచెం తెచ్చుకున్నా కానీ పుట్టింటిది అంటే ఎవరికైనా ఆడపిల్లకి అనేది కొంచెం
అందుకని చేతికి అన్ని గాజులు తీసి ఒక్కొక్క గాజు ఉంచుకున్నావా?
అంటే చూపిస్తా ఎలా వేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్?
ఎలా వేసుకోవాలా అంటే అందరూ వేసు
ముందు అంటే నేను చెప్తాను, చెప్తా దానికి రీజన్ కూడా చెప్తా ఫ్రెండ్స్. మా ఎలా అంటే మా తెలంగాణ స్టైల్లో అనమాట, ఇప్పుడు ఆంధ్ర స్టైల్ కాదు,
నువ్వు తెలంగాణ బిడ్డగా తెలంగాణ కానీ
తెలంగాణ బిడ్డని ఆంధ్ర కోడలు.
అమ్మో ఎవరైనా చూసేవాళ్ళు ఏమైనా అనుకోకండి ఫ్రెండ్స్, నేనేదో జస్ట్ నార్మల్గా అన్న తెలంగాణ బిడ్డ కాబట్టి అని. అంటే మళ్ళీ
ఓకే, ఏం పర్వాలేదు, ఏమనుకోరు వాళ్ళందరూ యూట్యూబ్ ఫ్యామిలీ అంతా మన ఫ్యామిలీనే కదా, ఏం పర్వాలేదు. కొంచెం ఏ మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి వీడియోలు ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇంకా చూపిస్తాను, ఫస్ట్ చీరలు చూపిస్తాను. చూసారా, సింపుల్గా అండి, మెత్తగా ఉంది క్లాత్ మాత్రము మెత్తగా, డైలీ వేర్.
డైలీ వేర్ శారీస్
కానీ ఇది వచ్చేసరికి ఇంకా మాకిలా తీసుకుంది.
ఇప్పుడు దాంతో ఫ్రాక్ టైప్గా కుట్టించుకుంటుందంట.
ఇప్పుడు ఫ్రాకులు ఆన్లైన్లో ఎన్ని వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఆరు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అని వస్తున్నాయి కదా. అలానే ఈమె కుట్టించుకుందామని చెప్పేసి ఇక ఈ రెండు చీరలు అయితే తీసుకుంది. మెత్తగా ఉన్నాయి. ఎలా తీసుకున్నామంటే మా ఊరు చెరువుకి వెళ్ళాం కదా, మీకు వీడియో పెట్టాం కదా కొత్తగా,
ఎవరైనా చూడకపోతే కనుక కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాము, go and check it friends.
చేయండి. అప్పుడు మేము చెరువు అన్నీ చూసుకొని వచ్చేటప్పుడు ఇంకా మా ఊర్లో షాప్ ఉంది, షాప్కి వెళ్ళాను అనమాట. ఇంకా మా కావ్యమ్మ కూడా గాజులు తెమ్మని వాళ్ళ మమ్మీని అడిగింది, సరే అని వెళ్ళాము. అటు నుంచి అటు డైరెక్ట్గా రోడ్డు ఉందన్నమాట అక్కడ, అటు వెళ్ళేసి ఇంకా గాజులు తీసుకుంటూ ఇంకా అఖిల కూడా నచ్చింది, సరే మమ్మీ నాకు ఇప్పివా అని అనింది. ఇంకా సరే అని చెప్పి ఇంక ఈ మెత్తటి అనేవి ఫ్రాక్ కుట్టించుకుంటే చూపిస్తాను ఫ్రెండ్, కుట్టినాక అప్పుడు మీకే తెలిసిద్ది.
Before and after look అనమాట.
ఇదిగో
ఇది కుట్టించుకుంటే బాగుంటుంది, చూడటానికి ఇలా ఉంది కానీ
కుట్టి కుట్టించుకుంటే బాగుంటుంది.
పొడుగు హ్యాండ్స్ వచ్చి పొడుగు హ్యాండ్స్ వచ్చేసి ఇంకా కుట్టించుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది.
మెత్తగా ఉంది క్లాత్.
క్లాత్ మాత్రం బాగుంది. అసలు రేట్ అయితే చాలా తక్కువ, రీజనబుల్గా ఉంది ఫ్రెండ్స్. మా ఊరు వెళ్ళామనుకో అక్కడికి ఖచ్చితంగా తీసుకెళ్తారు మా వదిన వాళ్ళు, అంటే వాళ్ళు ఇప్పిస్తారు కదా, అక్కడికే తీసుకెళ్తారు. చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయి, క్లాత్ కూడా బాగుండిద్ది. ఇంకా మా ఊరు మా ఊరు వాళ్ళు కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్, మన ఊరు వాళ్ళు యాచారపోలు కనుక చూసినట్టయితే తప్పకుండా వెళ్ళి కొనుక్కోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇంకా మళ్ళీ ఇంకొకటి చూడండి,
ఇది కూడా బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది.
ఇలా ఇట్లా చూస్తే బాగోదు ఫ్రెండ్స్ పెద్ద, కానీ డ్రెస్ కుట్టినాక దాని లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఇంక ఇది ఒకటి
నాకు ఇయ్యమంటే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ఒక్కటి కూడా ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు, తనకు నచ్చి తీసుకుంది అనమాట. అందుకని ఇంకా ఎలా ఇచ్చింది ఇవ్వదు. క్లాత్ కూడా అండి అసలు ఎంత బాగుందో, మెత్తగా బాగుంది ఇది.
ఓకే నెక్స్ట్,
ఓకేనా? ఇప్పుడు ఈ రెండు చీరలు వచ్చేసరికి మా అఖిల డ్రెస్సుల కోసం తీసుకుంది. ఆ డ్రెస్సులు కూడా నేనే కుట్టాలంట ఫ్రెండ్స్,
బయట వద్దు, మా మమ్మీ కుట్టిద్ది, కాకపోతే లేట్ అవుతుంది అనమాట.
లేట్ అవుతుంది. చూసారా, ఈ అసలు ఎప్పుడు తెచ్చాను అనేది లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. మీరే
చెప్పావు ఆల్రెడీ ఎప్పుడు తెచ్చావని, మీ ఊరికి వెళ్ళినప్పుడు, చెరువుకి వెళ్ళినప్పుడు అని.
ఓ చెప్పేశాను కదా, మర్చిపోయాను. ఆ శ్రావణ మాసంలో తెచ్చాను ఫ్రెండ్స్. ఇంకప్పటి నుంచి అలానే ఉన్నాయి. మధ్యలో కొంచెం హెల్త్ అనేది బాగాలేదు చెప్పాను కదా మీకు. ఇంకా చిన్నగా కొంచెం కుడతాను. ఇప్పుడు బాగున్నా, సాయిబాబా దయ వల్ల బాగున్నా ఫ్రెండ్స్. ఓకేనా? ఇగో
కుడుతుంది ఫ్రెండ్స్, చాలా మంచిగా కుడుతుంది. చిన్నప్పుడంతా మాకైతే మమ్మీయే కుట్టింది. ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే అసలు కుట్టట్లేదు ఏమి.
చూపిస్తాను ఒక్కొక్కటి.
ఈ యొక్క ఈ యొక్క సెట్టా,
ఏందబ్బాయి మా రెండు శారీస్ గాజులు చూపిస్తుంది అనుకోమాకండి, పుట్టింటి కాడి నుంచి తెచ్చుకున్నాను కదా, నాకు చాలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
అందుకే హ్యాపీ తోటి చూపిస్తుంది. ఇదొక సెట్. అండ్ అయ్యో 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 అయ్యో
మీతో షేర్ చేసుకుందామంటే మర్చిపోయా నేను లోపల పెట్టి, నేను మర్చిపోయా ఫ్రెండ్స్.
అండ్ ఇదో ఇదొక సెట్. అండ్ ఇదొక set, green, red, blue. Oh purple కూడా ఉందా?
ఇవి ఇవి వచ్చేసరికి డాడీ తెచ్చాడు నా కోసం.
ఓకే
ఇవి డాడీ తెచ్చినవి. ఇంకా దీంట్లోనే పెట్టా ఫ్రెండ్స్, మా వారు తెచ్చినవి కూడా దీంట్లోనే పెట్టాను. ఇన్ని రోజుల నుంచి చూడలేదు, ఇంక ఇప్పుడే చూసాను, మొన్న చూశాను. సరే ఎట్లా చూసానే వీడియో చేద్దాము అని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇవి వచ్చేసరికి మా వారు ఇప్పించారండి. ఇవి చాలా రేట్ ఎక్కువ కదా మమ్మీ.
అవును, ఓకే, చార్మినార్ వెళ్ళినప్పుడా?
చార్మినార్ వెళ్ళినప్పుడు కాదు, చార్మినార్ వెళ్ళినప్పుడు కాదు, ఇవి
మరి ఏం గాజులు మళ్ళీ ఎవరి నీ చేతిలో?
ఇవి ఇవి అక్కివి,
ఓకే,
ఇవి అక్కి అనమాట. ఇది ఇవి నాలుగు వచ్చి నాలుగు వచ్చినాయి అనమాట. ఒకటి పగిలిపోయింది. సారీ అండి, పగిలింది అనకూడదంట, నిండుకుంది అనాలి. సారీ, తెలిసి కూడా పొరపాటున గబుక్కుని వచ్చేసింది ఫ్రెండ్స్.
పగిలింది అనకూడదా?
అనకూడదు, నిండుకున్నాయి అనాలి.
ఓకే
ఇంకా ఇవి వచ్చేసరికి అఖిల అక్కి అనమాట. ఇంకా ఇట్లా ఇట్లా ఇటు రెండు ఇటు రెండు అనేది తీసుకున్నాము. ఇంక ఇటు వచ్చేసరికి ఒకటి పోయింది, అది నిండుకుందండి ఫ్రెండ్స్.
ఓకే
ఇలా బాగుంటుంది అని చెప్పి ఇలా అటు రెండు ఇటు రెండు లేదా ఇంక ఇట్లా వాళ్ళు.
ఓకే, మీ ఇంటి దగ్గర నుంచి ఈ గాజులు అండ్ అలాగే ఆ శారీస్ తెచ్చుకున్నావు.
అవును
ఇప్పుడు అవి చూపించడానికి నా చేత ఇప్పుడు వీడియో తీయించావు అనమాట.
అవును
అవునులేం ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే పుట్టింటి నుంచి చిన్నదైనా సరే పినీస్ అయినా సరే తెచ్చుకున్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇవి చూడండి. ఇంక ఇవి వచ్చేసరికి ఇవి ఆరు గాజులు తీసుకుంది. ఒకటి ఏమో కనిపించలేదు. ఇంక ఇవి రెండు తీసుకుంది, ముందు ఒక్కొక్కటి వేసుకుందామని. ఈ ఒక రేటు, ఈ ఒక రేటు. ఇవి వచ్చేసరికి మా అఖిలయ్య అనమాట. మమ్మీ చార్మినార్ దగ్గర డాడీ నాకు ఇప్పించాడు కదా, అది అక్కడ ఉన్నాయి చూడు. ఆల్రెడీ నేను వీడియోలో వేసుకున్నా, ఇవి వేసుకోలేదు. ఆ డాడీ ఇప్పించిన మాత్రం టూ టైమ్స్ వేసుకున్నా.
ఇవి చార్మినార్లో డాడీ ఇప్పించినవి. ఇగో
ఇదిగో ఫ్రెండ్స్,
చాలా బాగుంటాయి, నాకైతే భలే నచ్చినాయి.
ఇవి చార్మినార్లో మా వారు అసలు అడగకుండానే ఇప్పించారు. ఇంకో ఇప్పించారండి ఫ్రెండ్స్, అవి నాకు టైట్ అయిపోయినాయి అనమాట. అవి మా రాజుకి ఇవి తీసుకుంది మమ్మీ, నేను తీసుకుంటే ఓకే మమ్మీ అన్న, తను తీసుకుంది. ఇవి మాత్రం నేను తీసుకున్నాను చార్మినార్లో. ఇక్కడ మా వారు ఇప్పించారనమాట. ఇవి ఇవి వచ్చేసరికి ఇంకా మామూలుగా ఒంగోలులోనే ఇప్పించారు. చూసారా నా గాజులు
వీడియో వచ్చేసరికి ఇంతే ఫ్రెండ్స్.
ఉండు.
ఏంటి?
ఇప్పుడు ఇవి నా పుట్టింటి నుంచి తెచ్చుకున్నాయి కదా.
ఓకే,
ఇప్పుడు ఈ గాజులు అనేది మూడు గాజులు డజన్ డజన్ కదా, దీనికి డజన్నర దీనికి డజన్నర వేసుకోవాలి.
ఇప్పుడు నువ్వు సెట్ చేసుకొని వేసుకుంటావా?
వేసుకుంటాను. ఎలా వేసుకున్న తర్వాత చూపిస్తాను. లెంత్ ఎక్కువైతుంది ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి మన వీడియో. చూసారా ఫ్రెండ్స్, బాగా మెరుస్తున్నాయి. ఈ పట్లే ఫ్రెండ్స్, ఇవి కొంచెం టైట్గా ఉన్నాయి. అయితే మూడు కలిపి మూడు డజన్లు, దీనికి డజన్నర దీనికి డజన్నర వేసుకోమనింది. ఇంకా అందుకని అవి పట్టలేదు, ఈ రెండు డజన్లు వేసుకున్నాను. ఇట్లా కలిపి వేసుకున్నాను ఫ్రెండ్స్. బాగున్నాయా? ఎలా ఉన్నాయి?
బాగున్నాయి బాగున్నాయి.
ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. బాగున్నాయా లేవా?
<laughs> చెప్పు, ఎండింగ్ చాలా ఎక్కువైపోతుంది వీడియో.
ఓకేనా? మళ్ళీ ఎంత ఎక్కువైనా చూడండి ఫ్రెండ్స్, చూసి సపోర్ట్
మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి.
ఇప్పుడు లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్.
అలాగే కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్?
ఈ వీడియో వచ్చేసరికి ఇంతే ఫ్రెండ్స్, మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాం. Until then bye bye, stay tuned with us.
bye.